25 సంవత్సరానికి మనకు ఈ మన రాష్ట్రంలోనే ఒక ప్రతిష్టాత్మకంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి లింబాద్రిగుట్ట భీమగల్లో జరుగుతుంది. దీనికి 2025 సంవత్సరానికి సంబంధించి మనము టెంపుల్ వ్యవస్థాపకులు మన వాళ్ళ ఆధ్వర్యంలో లక్ష్మీ నరసింహస్వామి ఆధ్వర్యంలో ఈ పోలీస్ వారు కూడా మనము ఈసారి బందోబస్తు నిర్వహిస్తున్నాం. ఈ బందోబస్తుకు సంబంధించి గత సంవత్సరం ఏదైతే అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం కొంచెము ఇంకా మెరుగ్గా ఎవరికి కూడా భక్తులకు ఇబ్బంది కాకుండా మెరుగ్గా చేయాలని చెప్పేసి ఉద్దేశంగా మా గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దానిలో ముఖ్యంగా మనకు గత సంవత్సరం కొన్ని ట్రాఫిక్లో ఉన్నటువంటి వెహికల్స్ మూవ్మెంట్ ఎక్కువ కావడము, భక్తులు ఎక్కువ రావడము, ఇదంతా రద్దీ సంవత్సర సంవత్సరానికి పెరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, ఎవరికి కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ అంతరాయం మెయిన్గా కలగకుండా మనం ఒక పార్కింగ్ ప్లేస్ అనేది అలర్ట్ చేయడం జరిగింది కింద గుట్ట కింద. సో దానిలోనే భక్తులు 4 వీలర్స్ కానీ 2 వీలర్స్ కానీ హెవీ వెహికల్స్కి సపరేట్ సపరేట్గా అన్ని ఏ వెహికల్స్కి ఆ వెహికల్స్కు డిసిగ్నేటెడ్ ప్లేసెస్ అన్నీ అలర్ట్ చేయడం జరిగింది. ఆ ప్లేస్లోనే భక్తులు అక్కడ వెహికల్స్ పెట్టుకోవాలా. వెహికల్స్ పెట్టుకున్న తర్వాత మనకి ఏదైతే మనకి పురాణిపేట ఎక్స్ రోడ్ అని భీమగల్ ఎంటర్ అయ్యే ముందు మనం వన్ వే ట్రాఫిక్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఇది 2 రోజులు వన్ వే ట్రాఫిక్ ఉంటుంది. మనకు ముఖ్యంగా ఈ లింబాద్రి గుట్ట జాతర 4, 5, 6 తారీఖులలో ఎక్కువ భక్తులు వస్తారు. మెయిన్ 5వ తారీఖు నాడు మనకు రథోత్సవం ఉంది. ఆ రోజు భక్తులు చాలా ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ 4వ తారీఖు రోజు మధ్యాహ్నం నుంచి మేము వన్ వే ట్రాఫిక్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. అదేవిధంగా 6వ తారీఖు వరకు అంటే 48 గంటలు మనకు ట్రాఫిక్ వన్ వే ట్రాఫిక్ ఉంటుంది. అది పురాణిపేట ఎక్స్ రోడ్ కాన్ నుంచి మనకి ఇక్కడ నుంచి మనం భీమగల్లో ఎంటర్ అవుతాం. భీమగల్లో ఎంటర్ అయిన తర్వాత మన తిరిగి వెళ్ళేటువంటి భక్తులు ఎగ్జిట్ ఎక్కడి నుంచి అంటే మనకి ఇప్పుడు పల్లికొండ రూట్ నుంచి ఎగ్జిట్ తీసుకోవాలి. పల్లికొండ నుంచి మనం లింగాపూర్ వైపు, లింగాపూర్ చౌత్ వైపు వెళ్తే మనకి భీమగల్ మళ్ళీ టౌన్లో ఎంటర్ అవుతాము. ఇంకా మిగతా వాళ్ళు కూడా మనకి ఇటు ఇక్కడ ముందున్నటువంటి విలేజ్లకు కూడా అక్కడ నుంచి కూడా మనము సిరికొండ ఇక్కడ నుంచి వచ్చే భక్తులకు కూడా మనం అట్లా వన్ కూడా వెళ్ళొచ్చు ముచ్చుకూరు వైపు నుంచి. ఈ విధంగా మనం రోడ్ ప్లాన్ చేసినాము. దీనికి సంబంధించి మనం ఫేస్బుక్ ఒకటి పేజ్ ఒకటి ఫేస్బుక్ ఉంది, లింబాద్రి గుట్ట పోలీసు ఆధ్వర్యంలో ఒక ఫేస్బుక్లో మేము ఒక పేజీ పెడుతున్నాము. భక్తులు ఎవరు కూడా మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా దాన్ని ఫాలో అయితే మీకు ఇస్తారు. మేము ఇప్పుడు మా సిబ్బంది కూడా దాన్ని సర్క్యులేట్ చేస్తారు. మాకు ఒక కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా మేము అందరికీ సర్క్యులేట్ చేస్తున్నాము. ఈ నెంబర్ ద్వారా కూడా ఎవరైనా సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఈ భక్తులకి మెయిన్గా మనకు ప్రయాణికులకు సంబంధించి ఈ యొక్క ట్రాఫిక్ అంతరాయాలు కలగకుండా తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. దీనికి భక్తులు ఎవరు కూడా దీన్ని ఇబ్బందికరంగా భావించకూడదు. దీన్ని కేవలం వాళ్ళ సౌకర్యార్థమే చేస్తున్నాము. ఒక 2-3 కిలోమీటర్లు ఎక్కువ అవుతుంది అంతే తప్ప మీకు ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే వన్ వే ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మనకు చాలా ఈజీ అయిపోద్ది, మనకు ఉన్న టైం కూడా చాలా సేఫ్ అయిపోద్ది, ఎవరికి కూడా ఇబ్బంది కాదు. అందుకే మీరు దీన్ని ఎక్కడ కూడా ఇబ్బందిగా భావించకూడదు భక్తులకు మా మనవి. అదేవిధంగా భక్తులు కూడా చాలా మాకు సహకరించాలని చెప్పేసి ఇది చాలా మనకు విజయవంతంగా జరగాలి, 2025 ఒక మోడల్ లాగా ఉండాలని చెప్పేసి మేము మా పోలీస్ తరఫున మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. సో దానికి సంబంధించి మాకు టెంపుల్ వారు కూడా మాకు శ్రీ పార్థసారథి గారు కూడా మాకు చాలా సహకరిస్తున్నారు. దానికి కూడా మేము ముందు ముందు కూడా ఇట్లాంటి వీరి సహకారంతో మేము ఇంకా బందోబస్తును మంచిగా నిర్వహిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
శ్రీ నింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి విశ్వావసునామ సంవత్సర జాతర 2025 సందర్భంగా స్వామివారి దర్శనానికి వచ్చేటటువంటి భక్తుల సౌకర్యార్థమై వాళ్ళకి స్వామివారి దర్శనము అనుకూలంగా జరిగేటట్టు, వాళ్ళు వచ్చిపోయే మార్గంలో ఎటువంటి అంతరాయాలు లేకుండా సాఫీగా వాళ్ళ ప్రయాణం సాగేటట్టు, ఎటువంటి బాలులకు కానీ వృద్ధులకు కానీ మహిళలకు కానీ ఇబ్బందులు కలగకుండా ఈ భక్తులకు సాఫీగా వారి యాత్ర సాగేటట్టుగా మన నిజామాబాద్ సిపి గారి మార్గనిర్దేశంలో, ఆర్మూర్ ఏసీపీ గారి యొక్క ఆధ్వర్యంలో మన భీమ్గల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు సత్యనారాయణ గౌడ్ గారు మరియు మన ఎస్ఐ సందీప్ గారు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. స్వామివారి దర్శనానికైతేనేమి, భక్తుల రవాణా ట్రాఫిక్ నియంత్రణ నిమిత్తంలోనైతేనేమి ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళు చాలా పకడ్బందీగా చేస్తున్నారు. ప్రత్యేకంగా ట్రాఫిక్కు సంబంధించి ఈ సంవత్సరము వాళ్ళు కొన్ని మార్గాల్లో వన్ వే ఏర్పాటు చేసి ఒకే మార్గంలో వచ్చి ఇంకొక మార్గంలోనే వెళ్ళేటట్టుగా, ఎదురెదురుగా వాహనాలు రాకుండా ఉండేటట్టుగా. ఎందుకంటే మన స్వామి భక్తులందరికీ తెలుసు, లింబాద్రి స్వామివారి జాతర అని అంటేనే కొన్ని లక్షల మంది వస్తారు. ఈ రోజుల్లో భక్తులు ఎంత ఉన్నారో వాహనాలన్నీ ఉన్నాయి కనుక భక్తులకి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండడానికనని ఆ వన్ వే అనేటటువంటి కార్యక్రమంను ఈ సంవత్సరము మన పోలీస్ శాఖ వారు ఆరంభించినారు. దీనికి సంబంధించి భక్తులందరూ కూడా వాళ్ళు చేసే సూచనలు పాటించి మీ యాత్రను నిరాటంకంగా, సాఫీగా, సంతోషకరంగా చేసుకొని ఆ నింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహము ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము. నింబాద్రి లక్ష్మీ నరసింహ స్వామి గోవింద.